గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఉలిందకొండ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మీరు ఇట్లా అరిస్తే మీరు అరిచ అరిచినారనుకో, మీరు అరుపులకు ఆ రమణారెడ్డి వినాలి కదండి ఆ మాటలు, అవునా కాదా? తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు ఈరోజు ఉలిందకొండలో పవన్ కళ్యాణ్ గారి పవర్ ఏందో, chandrababu naidu గారి విజన్ ఏందో, మన రాష్ట్ర భవిష్యత్తు ఈరోజు ఉలిందకొండలో కనిపిస్తుంది. మరి ఐదు సంవత్సరాలు కష్టపడ్డాం, అనుభవించాం, మనకి ఏది కూడా మంచి జరగలేదు. మళ్ళీ వీళ్లను తరిమి కొట్టే సమయం ఆసన్నమైంది. మనం అందరం కూడా చూసుకుంటే ఇక్కడ ఎంతో మంది యువత ఉన్నారు. ఎంతమంది యువతకు జాబులు వచ్చాయి? చేతులు ఎత్తండి, జాబులు ఉన్నాయా? మరి chandrababu naidu గారి హయాంలో ఎన్ని పరిశ్రమలు వచ్చాయి? మన ఓర్వకల్ ఇక్కడ ఎన్ని పరిశ్రమలు వచ్చాయి? ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి? మరి ఇక్కడ ycp ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో లేకపోతే ఎంపీ ఎవరైతే ఉన్నారో ఒక్క ఉద్యోగమైనా మనకి ఇచ్చినారా అని అడుగుతున్నాను. ఉద్యోగాలు ఉన్న ఉద్యోగాలను పీకేసి ఒరిస్సా బీహార్ వాళ్లకు ఉద్యోగాలు ఇచ్చినారు కమిషన్ల కోసం. అట్లాగే మెగా డిఎస్సి ఎక్కడా అని అడిగితే మన పిల్లలు మరుసటి రోజు మెగా డిఎస్సి అని మందు బాటిల్ని వదిలినారు. అట్లాగే గోల్డ్ మెడల్ సంపాదించుకున్న పిల్లలు ఉద్యోగాలు కావాలా అంటే మరుసటి రోజు గోల్డ్ మెడల్ అనే ఒక లిక్కర్ బాటిల్ని బయటికి తీశారు. మరి ఆలోచన చేయండి, ఇక్కడ మన ఉలిందకొండలో ఎవడో వాగినాడంట తెలుగుదేశం పార్టీ ఏమి చెయ్యలేదు అని చెప్పి, మరి వింటున్నాడో లేదో నాకైతే అర్థం కావట్లేదు.